రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి భారీ ఓట్ల మెజారిటీతో అధికారాన్ని దక్కించుకుంది. కాగా ఇప్పుడు ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని IT park వద్ద జూన్ పన్నెండు బుధవారం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేసి ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ కార్యక్రమానికి పీఎం మోదీతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి వేలాది అభిమానులు ఇప్పటికే విజయవాడ చేరుకున్నారు. కాగా సీఎంతో పాటు మంత్రులుగా ఖరారైన వారు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్లోని మంత్రివర్గం లిస్టు విడుదలయ్యింది. కూటమిలో ఉన్న tdp, janasena, బీజేపీ పార్టీల తరపున గెలిచిన పలువురు ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు దక్కింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ మరియు నారా లోకేష్, కొల్లు రవీంద్ర, పయ్యావుల కేశవ్, పొంగూరు నారాయణ, కింజరాపు అచ్చెన్నాయుడు, నిమ్మల రామానాయుడు, టీజీ భరత్, గొట్టిపాటి రవికుమార్, సత్యకుమార్ యాదవ్, బీసీ జనార్దన్ రెడ్డి, సవిత, సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, నాదెండ్ల మనోహర్, వంగలపూడి అనిత, ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, బాల వీరాంజనేయ స్వామి చంద్రబాబు నేతృత్వంలో ఏర్పడుతున్న కొత్త ప్రభుత్వంలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. వీరిలో ఎనిమిది మంది బీసీలకు అవకాశం దక్కగా ముగ్గురు మహిళలు, అలాగే ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఒకరు, ముస్లిం మైనారిటీ నుంచి ఒకరు మరియు ఎస్సీల నుంచి ఇద్దరికి చోటు కల్పించారు.